పక్షాన BRS పార్టీ నాయకులు కేసీఆర్ గారి పిలుపు మేరకు యావత్ తెలంగాణలో వరి ధాన్యానికి కానీ మనాడు ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎన్నికల ముందు ప్రకటించిన ప్రకారంగా ఐదు వందల క్వింటాల్ బోనస్ అన్నారు. బోనస్ ఇవ్వలేక దాటేశారు. పోయినసారి యాసంగి పంటకి ఇచ్చేది ఉంటే వానకాల పంట యాసంగి పంటకి ఇవ్వలేదు. ఇక నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి ఏమన్నారు? సన్న వరి ధాన్యానికి మరి బోనస్ అన్నారు. ఈరోజు యాసంగిలో తొంభై శాతం దొడ్డు వడ్లు, ఒక పది శాతమే సన్నవడ్లు. ఏదో మాట మాట మాట్లాడిన నిరూపణ కోసమే పది శాతం ఇచ్చి చేతులు దుడుపుకుంటామంటే రైతుల పక్షాన మేమున్నాం, రైతులకు అండగా ఉన్నాం. కేసీఆర్ గారి నాయకత్వాన రైతులకు ఏదైతే వరి ధాన్యం కానీ కందులు కానీ మరొకటి కానీ క్వింటాలకు ఐదు వందలు ఇచ్చేంత వరకు రైతుల పక్షాన BRS పార్టీ పోరాటం చేస్తుంది. ఇలా ప్రభుత్వం నిలదీస్తుంది. ప్రభుత్వం రైతుల ఆగ్రహానికి గురికాక తప్పదు. కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గురికాక తప్పదు. రైతులు పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా మనుగడ ఉండదు. ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. మీరు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకపోతే రానున్న రోజుల్లో మీ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులు కానీ ఇతరులు కానీ గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉండే మాట కూడా చెప్పడం జరుగుతుంది.
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే కేసీఆర్ నాయకత్వం.
సిగ్గులేని ప్రభుత్వం, సిగ్గులేని ప్రభుత్వమా? మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే, రైతులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే, రైతులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే. సిగ్గులేని ప్రభుత్వమా? సిగ్గులేని ప్రభుత్వమా? ఖబర్దార్ కాంగ్రెస్, ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్, ఖబర్దార్ కాంగ్రెస్. సిగ్గులేని ప్రభుత్వమా? జై తెలంగాణ, జై తెలంగాణ. ఐదు వందల బోనస్, అన్ని రకాల పంటలకు ఐదు వందల బోనస్, అన్ని రకాల పంటలకు ఐదు వందల బోనస్. సిగ్గులేని ప్రభుత్వం. దొంగ హామీల ముఖ్యమంత్రి, దొంగ హామీల ముఖ్యమంత్రి, చేతగాని ప్రభుత్వమా? చేతగాని ప్రభుత్వం.